ఇస్లామిక్ తీవ్రవాదుల చేతికి చిక్కిన భారత ఆర్మీ కమాండర్ తనను చంపే ముందు బాగా కొట్టండని, ఇదే నా ఆఖరి కోరికని ఎందుకు చెప్పాడో తెలుసా? ఒకసారి కాశ్మీరీ ఉగ్రవాదులు ప్రముఖ యూనివర్సిటీలో పనిచేసే ఒక ప్రొఫెసర్ని, టీవీ ఛానల్లో పనిచేసే రిపోర్టర్ని, ఒక ఆర్మీ కల్నల్ని అపహరించారు. ఆ ముగ్గురిని చంపేయాలి అనే నిర్ణయం కూడా జరిగిపోయింది. అయితే ఆ ముగ్గురిని చంపే ముందు వారి ఆఖరి కోరిక ఏమైనా ఉంటే చెప్పుకునే అవకాశం ఇచ్చారు. అప్పుడు భారతదేశంలోని ఒక ప్రముఖ యూనివర్సిటీలో పనిచేసే ప్రొఫెసర్, నేను మీ మద్దతుదారుణ్ణి, కాశ్మీర్ స్వాతంత్ర ఆకాంక్షకు, పాకిస్తాన్కు నేను బలమైన మద్దతుదారుణ్ణి, నన్ను చంపకుండా వదిలేస్తే మరింత బలంగా మా దేశ నడిబొడ్డులో మీ వాదనని సమర్థిస్తూ మీ పని మరింత సులువయ్యేందుకు నేను ప్రయత్నిస్తాను అని చెప్పాడు. ఆ తర్వాత ప్రముఖ ఛానల్ రిపోర్టర్, నన్ను కూడా చంపొద్దు, నేను ప్రతిరోజు భారత ప్రభుత్వాన్ని నా ఛానల్లో విమర్శిస్తూ ఉంటాను, దేశ రక్షణ కోసం భారతదేశం తీసుకునే ప్రతి నిర్ణయాన్ని నేను వ్యతిరేకిస్తూ ఉంటాను, నేను బ్రతికి ఉండడం వల్ల మీకే ఎంతో లాభం అన్నాడు. ఆఖరిగా భారత ఆర్మీకి చెందిన ఆర్మీ కల్నల్ యొక్క ఆఖరి కోరిక ఏమిటో చెప్పమని తీవ్రవాదులు అడిగారు. అప్పుడు ఆ భారత ఆర్మీ కల్నల్, నన్ను చంపే ముందు నన్ను బాగా కొట్టండి, ఇదే నా చివరి కోరిక అన్నాడు ఆర్మీ కల్నల్. ఆ మాటలు విన్న ఇస్లామిక్ తీవ్రవాద నాయకుడు బుద్ధి లేని భారత ఆర్మీ అంటూ వ్యంగ్యంగా మాట్లాడుతూ, నువ్వు కూడా నన్ను చంపకుండా వదిలేయమని ప్రాధేయపడు, అప్పుడు మా నిర్ణయం చెప్తాం అన్నారా ఉగ్రవాదులు. కానీ భారత ఆర్మీ కల్నల్, దేశం కోసం ప్రాణాలిచ్చే భారతీయ నిజమైన సైనికుని, భారత మాత ముద్దు బిడ్డని, మీలాంటి పాకిస్తానీ లుచ్చా ఇస్లామిక్ తీవ్రవాదులను ప్రాణభిక్ష అడిగే స్థితిలో భారతదేశంలో తిరిగే వీధి కుక్క కూడా ప్రాణభిక్ష కోరదు. మీకు దమ్ము ఉంటే నన్ను చంపే ముందు నన్ను బాగా కొట్టండి, ఇదే నా ఆఖరి కోరిక అన్నాడు ఆర్మీ కల్నల్. అది విన్న తర్వాత ఇస్లామిక్ తీవ్రవాది తన దగ్గర ఉన్న AK-47 తిరిగేసి భారత ఆర్మీ కల్నల్ ని విపరీతంగా కొట్టాడు. ఆర్మీ కల్నల్ కూడా అదును చూసి ఇస్లామిక్ తీవ్రవాది చేతుల్లో ఉన్న AK-47 ని చాకచక్యంగా లాక్కొని ఆ తీవ్రవాదితో సహా మిగిలి ఉన్న తీవ్రవాదులందరినీ కాల్చి చంపాడు. కల్నల్ వీర విహారాన్ని ప్రత్యక్షంగా చూసిన ప్రొఫెసర్ మరియు టీవీ రిపోర్టర్ ఆశ్చర్యపోతూ ఇలా అడిగారు, నీ వద్ద ఇంత ధైర్యం నేర్పు ఉంది కదా, మొదట్లోనే ఇస్లామిక్ తీవ్రవాదులందరినీ చంపకుండా నిన్ను నువ్వు కొట్టించుకున్నావు ఎందుకు అని అడిగారు. అప్పుడు ఆర్మీ కల్నల్, నేను దాడి చేసే ముందు ముందుగా వారు దాడి మొదలు పెట్టాలని కోరుకున్నాను. ఒకవేళ నేనే ముందుగా దాడి చేసి వారందరినీ చంపేసి ఉంటే దేశానికి వెన్నుపోటు పడవడానికి కూడా వెనకాడని మీలాంటి ఇద్దరు దేశం మొత్తం తిరుగుతూ ఇండియన్ ఆర్మీయే మొదటగా దాడి చేసి అమాయకపు ఇస్లామిక్ తీవ్రవాదులను చంపేసిందని భారత సైనికుల్ని హంతకులుగా దోషులుగా చిత్రీకరించేవారు. దానివల్ల నా జీవితం మొత్తం అందరికీ సంజాయిషీ ఇస్తూ గడపాల్సి వచ్చేదని ఆర్మీ కల్నల్ జవాబిచ్చాడు. నిజమే కదండి, ప్రపంచంలో ఏ దేశంలో కూడా లేనంత మంది దేశద్రోహులు మేధావుల ముసుగులో, జర్నలిస్టుల ముసుగులో, విద్యావేత్తల ముసుగులో మన దేశంలోనే ఉన్నారు. మీరేమంటారు? కాదంటారా, అవునంటారా?